హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. పుల్కాలు చేసిన తర్వాత గంటల తరబడి కూడా సాఫ్ట్గా ఉండాలి అంటే ఇలా తయారు చేసుకోండి. ఆయిల్ ఫుడ్ వద్దనుకునే వాళ్ళు పుల్కాను ఒకటికి నాలుగు తినాలి అంటే ఇలా తయారు చేసుకోండి. ఒక ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని ఎంత సాఫ్ట్గా ఎంత బాగా కలుపుకుంటే పుల్కాలు అంత బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని మూత మూసి ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టండి. పదహైదు నిమిషాల తర్వాత గిన్నె తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా ఇలా కలుపుకున్న పిండిని నాలుగు సమాన భాగాలుగా చేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని రౌండ్గా చేసి పక్కన పెట్టండి. రౌండ్గా చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో అంతా రౌండ్గా చేసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం వేడైన తర్వాత మంటను మీడియం హీట్లో పెట్టుకొని ముందుగా మనం తయారు చేసుకున్న దాన్ని వేసుకొని పెన్నం మీద వేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత మాత్రమే రెండో సైడు తిప్పి వేసుకోండి. రెండో సైడు బబుల్స్ లాగా వచ్చిన తర్వాత దాన్ని సలాకితో తీసుకొని పొయ్యి మీద పెట్టుకోండి. పూరీలాగా ఎంత బాగా పొంగిందో చూడండి. చుక్క నూనె లేకుండా ఎంత బాగా చేసుకున్నామో. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. పెన్నం మీద వేసిన తర్వాత ఒక నిమిషం కన్నా ఎక్కువసేపు కాల్చుకోవద్దు. రెండో సైడు ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత సలాకితో తీసుకొని పొయ్యి మీద పెట్టుకోండి. మంటను హైలో పెట్టుకోండి. పూరీలాగా ఎంత బాగా పొంగుతుందో చూడు. ఇలా చేసుకున్న వాటిని ఒక ఇలా చేసుకున్న వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. గంటల తరబడి కూడా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఈ ఫుల్కాలను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.